యిర్మీయా గ్రంథము 31:13. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందమును కలుగజేతును గనుక కన్యకలను యవనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు.
వారిని ఆదరించెదను, విచారణ కొట్టివేసి నేను వారికి ఆనందమును కలుగజేతును. కనుక కన్యకలను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎవరంట? విచారము కలిగిన వారు. ఎవరైతే విచారం కలిగి ఉన్నారో వీరికి ఈ వాగ్దానాలన్నీ చేస్తున్నాడు ఆయన. వారిని ఏం చేస్తాడు ఆయన?
ఆదరించి సంతోషం
వారికి ఆనందము, దుఃఖానికి ప్రతిగా సంతోషం ఇస్తాడు, ఆనందం ఇస్తాడు.
ఆదరించి విచారం కొట్టి
వారికి అన్నిటినీ కూడా ఇచ్చి విచారం కొట్టివేస్తాడు. ఎప్పుడో తెలుసా? వారందరూ కూడా అంట చెదిరిపోయిన గొర్రెల వలె ఉన్నారంట. వారు అక్కడ అక్కడ అందరూ ఉన్నారు. అయితే వారందరినీ కూడా ఒక సంఘముగా ఆయన నిలవబెట్టాడంట. సంఘముగా వారందరినీ నిలవబెట్టినప్పుడు వారంతా కలిసి సంఘముగా కలిసి ప్రార్థన చేయాలంట. దేని విషయంలో? అయ్యా మేము చెదిరిపోయి ఉన్నాం, అయ్యా మా పరిస్థితులు బాగలేవు, అయ్యా మా బ్రతుకు ఎలా వెళుతుందో కూడా మాకు తెలియట్లేదు, మా జీవితం ఏమవుతుందో కూడా మాకు తెలియలేదు అని వారు సంఘముగా కూడి ప్రార్థన చెయ్యాలంట. ఎప్పుడైతే సంఘముగా కూడి ప్రార్థన చేస్తాడో, గొర్రెల మందను ఎలాగైతే గొర్రెల కాపరి ఒక చోటికి నడిపించి వాటన్నిటినీ కూడా ఎక్కడికి చెదిరిపోకుండా ఎలాగ కాపాడుతాడో చెయ్యాలంట. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అలాగా గొర్రెల కాపరి వలె ఆయన కూడా మనకు కాపరిగా తోడుండి, ఆయన కూడా మనకు ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఎటువంటి సమస్య మనకు రాకుండా. అందుకే ఏమంటాడంటే, నేను ఇజ్రాయేలుకు తండ్రిని కానా? వారు నా కుమారులు కారా? ఎఫ్రాయిము నా కుమారుడే కదా, ఇజ్రాయేల్ అందరికీ కూడా నేను తండ్రిని కానా? వారందరికీ నేను తండ్రినే ఉన్నాను, వారందరికీ కూడా నేను తోడుగా ఉండి నడిపిస్తాను. వారందరినీ కూడా ఒక చోటికి, చెదిరిపోయిన వాటన్నిటినీ కూడా ఒక చోటికి నడిపించినప్పుడు మనం ప్రార్థన చేస్తేనంట దుఃఖానికి ప్రతిగా ఆయన ఆనందము ఇస్తాడంట, సంతోషాన్ని ఇస్తాడంట. ఒకవేళ మనము కూడా మన విచారం కూడా, మన కుటుంబ పరిస్థితి బాగలేదనో, లేక మన బిడ్డల పరిస్థితి బాగలేదనో, లేక భార్య భర్తల పరిస్థితులు బాగలేవనో, లేక ఎదుటి వాళ్ళ నుంచి ఏదైనా మనకి ఒక ఇబ్బంది ఉందనో మనం కృంగిపోతూ దుఃఖముతో మనం ఉన్నట్లయితే వాటన్నిటి విషయాల్లో, లేక కొంతమంది ఉద్యోగ విషయంలో, కొంతమంది అప్పుల విషయంలో ఇలా దుఃఖపడేవారు చాలామంది ఉంటారు. అయితే వాటన్నిటి విషయాలలో నేనేం చేస్తాను? నీకు ఆ దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని ఇస్తా. ఏ విషయంలో అయితే నువ్వు విచారము కలిగి ఉన్నావో ఆ విచారాన్ని నేను కొట్టి వేస్తాను అన్నాడు. నాట్యం చేసే వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు ఏడుస్తూ కృంగిపోతూ ఏదో బాధపడుతూ నాట్యం చేస్తారా?
ఆనందంగా నాట్యం చేస్తారు.
చెయ్యరు. నాట్యం చేసేవారు ఆనందముతో సంతోషముతో వాళ్ళు నాట్యం చేస్తారు.